హైదరాబాద్ పరిధిలోని చైనా మాంజా కేంద్రాలపై టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు నిర్వహించారు. పురానీ హవేలీలో ఏర్పాటు చేసిన సమావేశంలో టాస్క్ ఫోర్స్ అడిషనల్ DCP అందే శ్రీనివాస్ మాట్లాడుతూ, చైనా మాంజా కేంద్రాలపై దాడులు నిర్వహించి చైనా మాంజాను విక్రయిస్తున్న 12 మందిని టాస్క్ ఫోర్స్ పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి 15 లక్షల రూపాయల విలువైన చైనా మాంజాను స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు.
Good afternoon all. అందరికీ నమస్కారం. ఈరోజు మనందరం కూడా ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏంటంటే, ఈ మనకు ఈ కైట్స్ పతంగులకు సంబంధించి చైనీస్ మాంజా, ప్రొహిబిటెడ్ చైనీస్ మాంజా, ఇది ఏ రకంగా మనకు ఎన్విరాన్మెంట్కి కానీ, ప్రజల యొక్క ప్రాణాలకు కానీ, పక్షులకు, పశుపక్షాదులకు అది ఏలాడుతున్న దారము మెడకు తగిలి అతను అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇటువంటి వాటన్నిటిని కూడా మనం అరికట్టడానికి పబ్లిక్ చాలా అప్పీల్ చేస్తున్నాము. దీన్ని ఎక్కడ కూడా చైనీస్ మాంజాని, ఇది ప్రొహిబిటెడ్ చైనీస్ మాంజా ప్లాస్టిక్ ఏదైతే ఉందో దీన్ని వాడొద్దు అని చెప్పి చెప్తున్నాము. అయినా కూడా దీన్ని అడ్డదారులలో ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ కొన్ని ప్రదేశాల వీళ్ళు ఇంకా తీవ్రంగా చేసినట్లయితే ఇవి రెండు కూడా విధించే అవకాశం ఉంది. ఇది అప్ టు 7 ఇయర్స్ వరకు కూడా ఈ యొక్క పనిష్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. దీన్ని మనం అరికట్టడానికి ముఖ్యంగా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మీ ద్వారా నేను అప్పీల్ చేసేది ఏంటంటే, అట్లా కానీ అన్ని చోట్ల దొరుకుతుంది బేగం బజార్లో కూడా. ఈ చైనీస్ మాంజా బదులు దాన్ని వాడుకుంటే అందరికి కూడా సేఫ్ ప్రాక్టీసెస్ అవుతాయి. తర్వాత ఇటువంటివి ఏమన్నా ఉంటే ఎవరైనా ఈ చైనీస్ మాంజాని ఎవరన్నా